మండే, ట్యూస్డే మనకి ఈ నిమజ్జనాలు ఉంటాయి. వాటి కోసం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రత్యేకంగా ఇప్పుడు వరదలు వచ్చిపోయాయి కాబట్టి ముందు మనం చూస్ చేసిన స్పాట్స్ కొన్ని మారుంటాయి. అర్బన్లో కీలకంగా కొత్త సైట్స్ ఎంసీ గారు, సిపి గారు వెళ్ళి చూసి రావడం జరిగింది, చూస్ చేయడం జరిగింది. ఏదేదైనా కానీ ప్రజల్ని కొంచెం అప్రమత్తంగా ఉండమని చెప్పడం ఒకటి. రెండోది, మనం ఆ సైట్స్ని కొంచెం సందర్శించి ఎటువంటి ఇష్యూ కాకుండా అక్కడ సౌకర్యాలని అందించుకుంటూ పీస్ఫుల్గా నిమజ్జనాలు చేయడానికి ఒక అంశం. దయచేసి స్పెషల్ ఆఫీసర్లు అందరూ, గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్లు అందరూ, ఇలాగే అర్బన్లో ప్రతి సైట్కి అపాయింట్ అయిన అధికారులు జాగ్రత్తగా సైట్ని విజిట్ చేసి ముందులాగా మీరు తీసుకునే జాగ్రత్తలు ఒకసారి మళ్ళీ ఉండేలాగా మీరు కన్ఫర్మ్ చేసుకునే అవసరం ఉంది. రూట్స్ అనేవి క్లారిటీతో మీరు దృష్టిలో పెట్టుకోండి. అంటే ఏ పండల నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ఆ వినాయకుని ఎత్తేముంది, దారిలో రోడ్ పరిస్థితి ఏముంది, పైన కరెంట్ తీగలు ఏమున్నాయి, షెడ్యూలింగ్ కూడా చేసుకోమని చెప్పడం జరిగింది. ఆల్రెడీ గారు నిన్న సిపి గారు ఇది పూర్తిగా చేయడం జరిగింది. అంటే ఎవరు ఎప్పుడు వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు అనేది కూడా నిర్ధారించుకోమని చెప్పడం జరిగింది. పెద్ద గ్రామాల్లో కూడా దీనిపైన దృష్టి పెట్టడం జరుగుతుంది. చిన్న గ్రామాల్లో మేబీ చిన్న చిన్న విగ్రహాలు ఇంటి నుంచి తీసుకెళ్తారు, పెద్దవి తక్కువ ఉంటాయి, షెడ్యూలింగ్ పెద్ద ఇష్యూ ఉండదు, అక్కడ ట్యాంక్ పెద్దది ఉంటుంది కాబట్టి. బట్ పెద్ద గ్రామాల్లో, పెద్ద గ్రామ పంచాయతీలు జాగ్రత్త పడండి. అలాగే ఇతర మున్సిపాలిటీల్లో కూడా మధిర అయినా, సత్తుపల్లి అయినా, వైరా అయినా జాగ్రత్తలు తీసుకోవాల్సింది షెడ్యూలింగ్ గురించి తీసుకోండి. రెండో అంశం, ఇప్పుడు నిమజ్జనానికి చేరుకున్న తర్వాత అక్కడ ఉండాల్సిన సౌకర్యాలు. మొట్టమొదటిగా లైటింగ్, లైటింగ్తో సహా ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ సప్లై, ఈ రెండింటిపైన ప్రత్యేక దృష్టి పెట్టండి. మళ్ళీ అంటున్నాను, వరదలు వచ్చిపోయాయి, పోయినున్న ముందున్న ఘాట్లే ముందున్న ఏరియాలని అలాగే ఉంటాయని అనుకోకండి. అనుభవం ఉన్నవాళ్ళు కూడా విజిట్ చేసి రండి, చూసుకొని రండి, ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసుకొని రండి. ప్రత్యేకంగా మన పండాల దగ్గర అయినా, నిమజ్జనం చేసే చోటు దగ్గర అయినా, పెద్ద ఎత్తున పబ్లిక్ వచ్చిన చోట్లు ఖచ్చితంగా ఎలక్ట్రీషియన్స్ని అందుబాటులో పెట్టుకోమని చెప్పడం జరిగింది. వాళ్ళతో ఒకసారి ఆ అరేంజ్మెంట్స్ని చూపించుకోండి ఎలక్ట్రీషియన్స్కి. ఎందుకంటున్నాను, మామూలుగా మీరున్న స్ట్రీట్ పోల్స్ నుంచి వైర్స్ లాగేస్తారు గ్రామాల్లో, షార్ట్ సర్క్యూట్లు అయ్యే ప్రమాదం ఉంటుంది, నేల కూడా తడిచుంది, లైటింగ్ సడన్గా పోవచ్చు రాత్రి, మళ్ళీ గాబరా అవుతారు, అది ఫ్యూజ్ అయిపోవచ్చు. ఇటువంటివన్నీ ముందుగానే మీరు ఒకసారి ఎలక్ట్రీషియన్కి చూపించి లోకల్ ఎవరు అందుబాటులో ఉన్నా టెస్ట్ చేయించుకోవడం, ఏ వైర్ కూడా ఇన్సులేషన్ లేకుండా భూమిపైన ఉండకుండా చూసుకోవడం, పైనే కొంచెం లాగి ఎత్తులో పెట్టడం అనేది. మూడోది, ఆ రోజు రాత్రిలో మనం చేసుకునే నిమజ్జనాలకు కూడా జాగ్రత్తగా అక్కడ ఎలక్ట్రీషియన్ ఒకరో ఇద్దరు ఎన్ని మంది అవసరం ఉంటే ఉండేలా చూడండి. టక్కన ఏమైనా తప్పైతే ఇమీడియట్గా అక్కడ మనం యాక్షన్ తీసుకోవడానికి రెడీ ఉండాలి. కాబట్టి మీరు ఆల్రెడీ పండాల్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నాయని తెలిసి ఉంటుంది కాబట్టి మన క్రేన్స్ ఇటువంటివి ఎక్కడెక్కడ పెట్టాలనేది మీకు తెలిసే ఉంటాయి. There could be some young elements who are not in their wits, అంటే డ్రంక్ అండ్ స్టేట్లో ఉండొచ్చు, వేరే వేరేగా ఉండొచ్చు.